వందేమాతరం గేయం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కర్నూలులో మాజీ సైనికుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు.
जय बोलो भारत माता जय जय बोलो भारत माता के जय बोलो भारत माता के माता के वंदे
Salon at rupees seven hundred on S I P at
बोलो भारत माता की वंदे
मातरम।
भारत माता के भारत माता के भारत माता के
మాత్రానికి నూట యాభై ఏళ్ళు. ఈ సందర్భంగా ఈరోజు ఆ, నగరంలో ఉన్న చాలా సంస్థలు, ఆ, మాజీ సైనికులు, అలాగనే బ్యాంకు ఉద్యోగులు, అలానే వసుధైవ కుటుంబం అనే గ్రూప్ ఉంది వాళ్ళు, అలాగే కెనరా బ్యాంకు ఉద్యోగులు, మాజీ కర్నూలు మాజీ సంఘం, స- మాజీ సైనికుల సంఘము, అలాగే All India Ex Servicemen Bank Employees Federation, ఈ సంస్థ నుంచి కూడా చాలామంది ఇక్కడ పాల్గొన్నారు. వీళ్ళందరూ కూడా ఈ ఆ, మ- అక్కడి నుంచి, అంటే సైనిక్ ఆ, కర్నూలు జిల్లా సైనిక్ బోర్డు దగ్గర నుంచి స్వచ్ఛందంగా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీలో, మోటార్ బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. అలాగే వందే మాతరం గీతానికి నూట యాభై ఏళ్ళ సందర్భంగా ఈ యాక్ట్- ఈ ర్యాలీ జరిగింది. కానీ మనం అంట మా ఆ, ఆ, భిన్నత్వంలో ఏకత్వం పాటిస్తూ అందరూ కూడా కలిసికట్టుగా ఉందని ఈ రి- ఆ, ఒక అట్లే జనాల్లో దేశభక్తిని ప్రబోధించడానికి ఈ ర్యాలీ చేపట్టాము. అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీ పేరు?
నా పేరు వాసు.